తొలి వలపు 30వ భాగం. ఇక కథలోకి వెళ్తే, అంశుకి ఇక దూరంగా ఉండలేకపోయాడు దేవ్. తన వైపు తిరిగి అంశు తలపై చేయి వేసి గుండెకు అదుముకొని తల నిమిరాడు. తన దగ్గర ఎవరున్నారన్నది కూడా అంశుకు ఆ నిమిషం తెలియలేదు. అతడు ఇచ్చే సాంత్వన తన తండ్రి స్పర్శని గుర్తు చేస్తుంటే తన తండ్రి కళ్ళ ముందు మెదిలి దేవ్ చుట్టూ చేతులేసి హత్తుకొని చిన్న పిల్లలా దేవ్ గుండెల్లో ఒదిగిపోతూ, నేనే దీనికి అంతటికీ కారణం అప్పు, నేనే లేకపోతే అందరూ హ్యాపీగా ఉంటారు, ప్లీజ్ నన్ను కూడా మీతో పాటు తీసుకువెళ్ళిపోండి, ఇక్కడే ఈ ప్రపంచంలో ఉండి ఎవరి ప్రాణాల మీదకు తేవాలని లేదు నాకు అని చెప్పి ఏడ్చేస్తున్న తనను ఇంకొంచెం దగ్గరికి చేర్చుకున్నాడు దేవ్. అప్పటికే చేరిన కళ్ళ నీళ్లతో అంశు భుజంపై నిమురుతూ మరొక చేతితో వెన్ను నిమురుతూ దేవ్ ధైర్యం చెప్తున్నాడు. రకరకాల ఆలోచనలు అతనిలో. అసలు అంశు అప్పు అని ఎవరినంటోంది? తనకు ఎవరూ లేరని విన్నాను. అంటే పోయిన తన తండ్రి ప్రేమకు అంశు మనసు తల్లడిల్లుతోందా? అంశు తల్లిదండ్రులు ఎవరై ఉంటారు అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు దేవ్. రకరకాల ఆలోచనలు అతన్ని చుట్టుముట్టాయి. వాటిని చెల్లాచెదురు చేస్తూ ఏడుస్తూనే స్పృహ కోల్పోయింది అంశు. గుండె మీద భారంగా తాకిన తన హెడ్ వెయిట్కి ఫేస్ చూశాడు. ఎర్రగా వాచిన బుగ్గలు, ముక్కు, ఉబ్బిన కనురెప్పల మధ్య ఎన్నిసార్లు పిలిచినా కళ్ళు తెరవని అంశుని చూస్తే ఆ క్షణం భయం వేసింది దేవ్కు. డాక్టర్ని పిలిస్తే వచ్చిన నర్స్కు తనని అప్పగించి ఫెయింట్ అయిందని చెప్పాడు. చెక్ చేస్తామని చెప్పి ఆ ఫ్లోర్లోనే ఖాళీగా ఉన్న రూమ్కి తీసుకువెళ్ళి స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల అవ్వచ్చు, సెలైన్ పెడతాం అని దేవ్కి ఇన్ఫార్మ్ చేసి సెలైన్ కనెక్ట్ చేశారు. అంశు చెప్పిన మాటల గురించే ఆలోచిస్తున్న దేవ్కు గంట తర్వాత లోపలికి వస్తూ కనిపించారు విసు, శైలు వాళ్ళు. శైలుకు దేవ్కు ముఖ పరిచయాలే తప్ప మాటలు లేవు వాళ్ళ మధ్యలో. నిజానికి శైలుకు దేవ్ అంటే సదభిప్రాయం లేదు. కారణం మోక్షి ప్రేమ అంశుకి పూర్తిగా చేరనివ్వకుండా చేసింది అతనేనని. కారణం ఏమైనా సరే అతను అక్కడ మోక్షి కోసం ఉన్నాడేమో అనుకొని ముందు లైట్ తీసుకొని అంశు కోసం చూసింది. తనక్కడ లేదు. అంశు కోసం శైలుకి చెప్పాలని అనుకున్న దేవ్ తన చీత్కారపు చూపులు చూసి ఆగిపోయాడు. ఆ ఫ్లోర్ మొత్తం వెతికినా అంశు కనిపించకపోయేసరికి దేవ్కి తెలిసే ఉంటుందన్న నమ్మకంతో అతన్ని అడిగింది. ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఫెయింట్ అయి పడిపోతే సెలైన్ పెట్టారు అని చెప్పి రూమ్ చూపించాడు దేవ్. కంగారుగా అటుగా వెళ్ళిన తనకు వేరొక సెలైన్ పెడుతూ కనిపించింది నర్స్. అడిగితే ఆమె కూడా అదే కారణం చెప్పింది. అప్పుడే లోహిత్ రావడం, అక్కడ శైలు వాళ్ళని చూసి వాళ్ళ చేతుల్లో ఉన్న బ్యాగ్ చూసి ఉంటారని నమ్మకం కుదిరాక అతనితో కలిసి వెళ్ళిపోయాడు ప్రతిభ చేస్తున్న కాల్స్కు. తర్వాతి రోజు ఉదయం స్పృహలోకి వచ్చింది అంశు. కళ్ళు తెరవడంతో మోక్షిని కలవరించిన తను తను బాగున్నాడు అంశు, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి అంశుని నార్మల్ చేసిన శైలు తనను ఫేస్ వాష్ చేసుకొని రమ్మని చెప్పి బ్రేక్ఫాస్ట్ అందించింది. వద్దని చెప్పి మోక్షి రూమ్ దగ్గరికి వెళ్ళిన తను లోపలికి వెళ్తుంటే ఆపేసింది నర్సు. చూడాలి నేను తనను అంది మళ్ళీ ఏడుపు వస్తుంటే ఆపుకుంటూ. కుదరదమ్మాయి, ఐసీయూలో ఉన్నాడు, తెలియలేదా నీకు అంటూ తన మీద ఫైర్ అవుతున్న నర్స్ని కంటి చూపుతోనే ఆపాడు. అప్పుడే అక్కడికి వచ్చిన దేవ్ తన వెనుక ఎవరినో చూసి నర్స్ మాటలు ఆపేయడం గమనించి అంశు వెనక్కు తిరిగి చూసింది. దేవ్ ఉన్నాడు తననే చూస్తూ. అతన్ని చూసి తలదించుకొని నిలబడింది తను. అంశు దగ్గరికి వచ్చి are you all right అన్నాడు సాఫ్ట్ టోన్తో. హా అని అక్కడి నుండి వెళ్తుంటే చేయి పట్టుకొని ఆపాడు. ఏంటి అన్నట్లు చూసింది చేయి వెనక్కి తీసుకుంటూ. చూడాలన్నావు కదా, వెళ్ళు అన్నాడు నెమ్మదిగా. ఎప్పుడు కనీసం మాట్లాడిన వాడు ఇప్పుడు ఎందుకు ఇంత కన్సర్న్ చూపిస్తున్నాడో అర్థం కాక వాళ్ళు ఎలో చేయట్లేదు అని చెప్పింది. 2 minutes అని చెప్పి ఎవరికో కాల్ చేసిన అతను కాల్ కట్ చేయగానే నర్స్ ఫోన్ మోగింది. ఆమె ఓకే సార్ అని చెప్పి కాల్ కట్ చేసి నాతో రండి మేడం అంటూ అంశుని ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి ఐసీలోకి వెళ్ళడానికి safety dress, gloves, mask, hair cap వేసుకోమని ఇచ్చి లోపలికి పంపించింది. స్పృహలో లేని మోక్షి ముఖంలో నవ్వు లేదు. తనకు పరిచయమైన కొత్తలో ఉన్నట్లు లేదు అతని ఫేస్. ఇప్పుడు ముఖం నిండా దెబ్బలు చూస్తూ కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చేస్తున్న అంశు మోక్షి పక్కన కూర్చొని అతని చేతిని తన చేతుల్లోకి తీసుకొని, నేను మొదటి నుండి నీకు దూరంగా ఉండాల్సింది మోక్షి, అతని కోసం చేసి తప్పు చేశాను, ఇప్పుడు నువ్వు ఇలా అవ్వడానికి నేనే కారణం అంటూ కన్నీళ్లతో అతన్ని క్షమాపణలు చెప్పుకొని, నువ్వు త్వరగా కోలుకో మోక్షి, నీ నవ్వు చూసి వెళ్ళిపోతాను ఎక్కడికైనా దూరంగా అని ఇంకాసేపు అక్కడే ఉండి నర్స్ పిలవడంతో వెళ్ళిపోయింది బయటకు. ముభావంగా ఉన్న తనని చూసి ఓకే now అని అడిగాడు దేవ్. అతని వైపు కృతజ్ఞతగా చూసి శైలు దగ్గరకు వెళ్ళిపోయింది అంశు. హోమ్ మేనేజ్మెంట్ వాళ్ళు విషయం తెలుసుకుని వచ్చి అంశుని విచారించగా అంశు జరిగిందంతా చెప్పింది. ఆల్రెడీ అంశు తీసుకున్న ప్రెషర్ ఒక మేడంకు తెలుసు కాబట్టి అంశు సైడ్ నిలబడి పోలీస్ కేసు పెట్టించింది. అంశుకి ఇష్టం లేకపోయినా సరే తనకు సంబంధం లేని విషయంలో మోక్షి కలగజేసుకున్నందుకు, తెలివిగా కాకుండా రౌడీలా ప్రవర్తించినందుకు మోక్షిని హోమ్ నుండి పంపేయాలని డిసైడ్ అయ్యారు.
ఆ విషయం తెలిసి హోంలో పిల్లలతో పాటు అంశు కూడా చాలా బాధపడింది. కావాలంటే నన్ను పంపేసి అతన్ని ఉంచండి ప్లీజ్ అని చెప్పి ప్రాధేయపడింది. అయినా సరే ఎవరూ ఒప్పుకోలేదు. అంశు కన్నీళ్లు పెట్టుకుంటుంది మోక్షి కోసం. అదంతా చూడలేని దేవ్ లోహిత్ ఇన్ఫ్లుయెన్స్ను వాడి సిటీకి కొంచెం దూరంలో ఉన్న హాస్టల్లో మాట్లాడమని చెప్పాడు. మంత్లీ వేజెస్ తానే బేర్ చేస్తానని, ఆ విషయం మోక్షికి తెలియకూడదు అని చెప్పడంతో సరే అని అతను చేసుకోవడానికి చిన్న ఉద్యోగంతో పాటు హాస్టల్ వసతి కల్పించాడు దేవ్. రోజులు గడుస్తుంటే రోజు మోక్షి కోసం అక్కడే ఎదురు చూస్తున్న అంశు అతని స్పృహలోకి రావడం కోసం రోజు సాయంత్రం సమయంలో గుడికి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించడం దేవ్ గుండెల్లో దేవత స్థానం అధిష్ఠించింది అని చెప్పాలి. ఇంటికి వచ్చిన దేవ్ అలసటగా తన రూమ్కి వెళ్తుంటే ఆపి ఏమైంది అని అడిగింది ప్రతిభ. అంశు గొడవ చెప్పకుండా స్టూడియో ఓనర్ తప్పు చేసి హాస్పిటల్ పాలయ్యాడు, మ్యూజిక్ స్కూల్ కోసం వెతుకుతున్నాను అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. తర్వాతి రోజు అతని కళ్ళ ముందుకి సిటీలోనే మోస్ట్ ఫేమస్ స్టూడియోలో ట్రైనీగా చేరమని ఆఫర్ లెటర్ రావడంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రతిభ గారికి thanks చెప్పుకున్నాడు. అక్కడ జాయిన్ అవ్వడం వల్ల చాలానే బెనిఫిట్స్ ఉన్నాయని తర్వాత తర్వాత తెలుస్తుంది దేవ్కు. కానీ అతనికున్న చిక్కల్లా అంశుని చూడడానికి వీలు పడదని. ఫోన్ రింగ్ అవుతుంటే ఆన్సర్ చేసిన దేవ్ చెప్పు లోహిత్ అనగానే మోక్షికి స్పృహ వచ్చింది దేవ్ అని చెప్పాడు. That's good, అంశుకి తెలిసేలా చెయ్యి అన్నాడు. ఈరోజే ఎగ్జామ్ ఉంటే కాలేజ్కి వెళ్ళింది తను, వచ్చాక నేరుగా ఇక్కడికే వస్తుంది కదా అని అనగానే సరే అంటూ కాల్ కట్ చేశాడు. కానీ ఆ విషయం తానే నేరుగా చెప్పి తన హ్యాపీ ఫేస్ చూడాలని ఆశపడ్డాడు దేవ్. వాచ్లో టైం చూసిన అతనికి మరో 2 గంటల్లో ఎగ్జామ్ అయిపోతుంది అని అర్థమై తన బైక్పై వెంటనే అంశు కాలేజ్ దగ్గరకు స్టార్ట్ అయ్యాడు. గేట్ బయట వెయిట్ చేస్తున్న దేవ్ అంశుని ఇప్పుడు ఎలా బైక్ ఎక్కించుకోవాలా అని ఆలోచిస్తూ ఉండగా గంటన్నరలో బయటికి వచ్చిన అంశు ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా వస్తుంటే అతని క్లాస్మేట్ తనతో ఏదో మాట్లాడటానికి ట్రై చేస్తుంటే అంశు అతనికి బదులివ్వకుండా నడకలో స్పీడ్ అందుకుంది. అయినా ఆ అబ్బాయి విసిగిస్తూ పక్కకు వచ్చేసరికి చిరాగ్గా అనిపించి ఎగ్జామ్ బాగానే రాశాను, అది అడగడానికి ఇంత దూరం ఫాలో అవ్వాలా నన్ను అని అడిగింది. ఈ ఆన్సర్ ఏదో ముందే ఇస్తే ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని కదా అంశు అన్నాడు సాగదీస్తూ. ఇప్పుడు చెప్పాను కదా వెళ్ళింకా. నో, నువ్వు మాట్లాడితే చాలు అనుకుంటాను, అలాంటిది మాట్లాడావు, ఇంకెందుకు వదిలి వెళ్తాను నిన్ను అంటూ ఇంకేదో అడుగుతుంటే వాడిని ఓ చీడ పురుగుని చూసినట్లు చూసి ముందుకు వస్తుంటే వాళ్ళ సంభాషణ అర్థం కాకపోయినా దూరం నుండి అంశునే గమనిస్తున్న దేవ్కు అక్కడ సిచ్యువేషన్ అర్థమై అంశుకి ఎదురు వెళ్ళాడు. దేవ్ని అక్కడ చూసి తనతో ఆ అబ్బాయిని చూసి మళ్ళీ ఏమనుకుంటాడో అని అసహనంగా ఫేస్ పెట్టింది దేవ్ నేరుగా వాడినే చూస్తూ ఎందుకు సతాయిస్తున్నావు అని అడిగాడు. మధ్యలో నీకేంటి నొప్పి అని వాడి ప్రశ్న అయితే లాగిపెట్టి ఒకటి కొట్టి వాడి గూబ గులాబ్ జామున్ చేయడం దేవ్ చేతి సమాధానమైంది. స్పాట్లో స్పృహ తప్పి పడిపోయిన వాడు 5 నిమిషాలైనా లేవకపోయేసరికి అంశు నోటి మీద చెయ్యేసుకుని ఆశ్చర్యంగా చూస్తుంటే వాడిని అస్సలు పట్టించుకొని దేవ్ అంశు వైపు చూస్తూ మోక్షిత్ కాన్షియస్లోకి వచ్చాడు అని చెప్పాడు. వాడిని కొట్టింది లైవ్లో చూసిన దానికంటే ఎక్కువగా ఆశ్చర్యపోయింది అంశు. తన కళ్ళల్లో ఆశ్చర్యంతో పాటు ఆనందం పోటీ పడుతుంటే నిజంగానా అని అడిగింది. తాను విన్నది నిజమో కాదో అన్న ఆశ్చర్యంలో. హా అన్నాడు సన్నగా చేరుతున్న తన కాటుక కళ్ళ కన్నీటిని చూస్తూ. వెంటనే దేవ్ని కూడా మర్చిపోయి గేట్ బయటకు వచ్చిన అంశుకి అన్ని ఆటోలే కనిపిస్తున్నాయి. తన దగ్గర డబ్బులు లేవు. బస్ పాస్ ఉంది కాబట్టి ఎంత టైం అయినా బస్ కోసం వెయిట్ చేయాల్సిందే. 5 నిమిషాల పాటు ఓపికగా చూసింది. కానీ ఇంకా రాని బస్ కోసం విసుగ్గా అనిపించి దేవ్ వైపు చూసింది. బైక్ దగ్గర నిలబడి ఉన్నాడు. అడగాలి అంటే ఏదోలా అనిపించినా అది తను ఎంతగానో ఎదురు చూసిన సమయం కాబట్టి తప్పు లేదు అనిపించి దేవ్ దగ్గరకు వెళ్ళింది. సూటిగా తనని చూస్తున్న ఆ షార్ప్ ఐస్కు మాటలు మళ్ళీ మూగపోతుంటే ఏం కావాలని అడిగాడు దేవ్. అది అది అంటూ నసికింది. స్పీక్ అవుట్ అన్నాడు. ఉలిక్కిపడి నాకు 30 రూపీస్ ఇస్తావా? టుమారో రిటర్న్ చేస్తాను అని అడిగింది కళ్ళు మూసుకొని. లిఫ్ట్ అడుగుతుంది అనుకున్నాడు కానీ ఇలా మనీ అడిగేసరికి అంశు ఎలాంటి అమ్మాయో ఐడియాకి వస్తూ దేనికి అని అడిగాడు. హాస్పిటల్కు వెళ్ళడానికి నా దగ్గర మనీ లేదు, బస్ పాస్ ఉంది అని చెప్పింది. నేను కూడా హాస్పిటల్కే వెళ్తున్నా, పద డ్రాప్ చేస్తాను అన్నాడు. ఊహు అంటూ వెనక్కి ఓ అడుగు వేసింది అంశు భయంగా. ఏం ఎందుకు రావు అన్నాడు కోపంగా. నాకు ఎవరి బైక్ అయినా ఎక్కడం తెలీదు, నాకు నచ్చదు కూడా, మరి నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు దానికి సమాధానంగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని. లేవా, ఇప్పుడెలా అని ఏదో ఐడియా వచ్చినట్లు ఒకసారి మీ ఫోన్ ఇస్తే శైలుకు ఫోన్ చేస్తాను అంది. ఎందుకు తనకు ఫోను అన్నాడు. తను మనీ ఎవరికైనా ఫోన్పే చేస్తే అవి తీసుకొని వెళ్తాను అంది. నిజంగానే అన్నంత పని చేస్తుందనుకొని ఫోన్ రీఛార్జ్ అయిపోయింది అన్నాడు ఏం చెప్పాలో తెలియక. దేవ్ చెప్పిన రీజన్ ఎందుకో నమ్మాలనిపించలేదు కానీ ప్రూవ్ చేయండి అని అడిగేంత చొరవలేక ఓకే అని చెప్పి వెనుతిరిగింది బస్ కోసం వెయిట్ చేయడానికి. వెళ్తున్న అంశు చేయి పట్టుకొని ఆపాడు దేవ్. ఆ క్షణం తనకే తెలియలేదు అలా చేస్తున్నట్లు. ఆమె కళ్ళలో డిసప్పాయింట్మెంట్ చూడలేక ఆ పని చేశాడు. తనని తాకి దగ్గరకు లాక్కున్న అతని వైపు పెద్ద కళ్ళతో చూడడమే కాకుండా అసలు అమ్మాయిలను కనీసం కన్నెత్తైనా చూడని దేవ్ తనని తాకడం, మాట్లాడటం ఆశ్చర్యం కొలుపుతుంటే ఇంకో షాక్కి గురైంది. బస్ రావడానికి లేట్ అవుతుంది అన్నాడు నెమ్మదిగా ఆల్చిప్పల్లాంటి ఆమె కళ్ళను తదేకంగా చూస్తూ. పర్వాలేదు, వేరే దారిలేదు, వచ్చి బైక్ ఎక్కు అన్నాడు. ఊహు అంటూ చేయి విడిపించుకుంది. మళ్ళీ అదే చేతిని గట్టిగా పట్టుకొని ఈసారి కోపంగా చూస్తూ ఎక్కమన్నానా అని అన్నాడో లేదో మారు మాట్లాడకుండా ఓకే అన్నట్లు తలూపింది. దేవ్ బైక్ స్టార్ట్ చేయగానే ఎక్కి కూర్చుంది వన్ సైడ్. దేవ్ మనసులో బటర్ఫ్లైస్కి ప్లేస్ లేకుండా పోయింది ఆ క్షణం. స్లోగానే బైక్ స్టార్ట్ చేసి అంతకంటే స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు. స్పీడ్గా వెళ్తే త్వరగా గమ్యాన్ని చేరుకుంటారు అని భయం అతడికి. మీకెలా తెలిసింది తన గురించి అని అడిగింది మధ్యలో తనే. వాట్ అర్థం కాక అడిగాడు. మోక్షి కోసం లోహిత్ చెప్పాడు. నా కోసమే వచ్చారా ఇక్కడకు? అవునని ఎలా చెప్పగలడు? ఇటుగా వెళ్తుంటే కనిపించావు అని చెప్పి ఆ డిస్కషన్ అక్కడితో ఆపేశాడు దేవ్. హాస్పిటల్ దగ్గరకు వెళ్ళేసరికి అంశు బైక్ దిగి thanks చెప్పి పరుగు అందుకుంది పైకి. స్ట్రేంజ్, ఏముంది అసలు నీ మనసులో అనుకుంటూ బైక్ పార్క్ చేసి వెనకే వెళ్ళాడు దేవ్. దేవ్ వెళ్ళేటప్పటికి అంశు లోపలికి వెళ్ళిపోయింది. అతను కూడా వెళ్ళాడు. శైలు, విసు, లోహిత్ ఇంకా మోక్షి ఫ్రెండ్స్ ఇద్దరున్నారక్కడ. మాట్లాడటానికి కూడా ఓపిక లేక కళ్ళతోనే సమాధానం ఇస్తున్న మోక్షిని అబ్జర్వ్ చేస్తూ, ఇంతసేపు మాట్లాడించకండి పేషెంట్ని, కాసేపు రెస్ట్ ఇవ్వండి అంటే అందరూ బయటకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అంశు వెళ్దామా అని అడిగిన శైలు మాటకు ఎదురుగా చూశాడు మోక్షి. తన కోసమే ఎదురు చూస్తున్నాయి అతని కళ్ళు. అది దేవ్ కంటి చూపు దాటిపోలేదు. నేను మాట్లాడి వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి పంపిన అంశు కళ్ళ నీళ్లతో మోక్షి ముందుకు వెళ్ళింది. అప్పటికే అందరూ వెళ్ళిపోగా లాస్ట్కి మిగిలింది దేవ్ మాత్రమే. వాళ్ళని చూస్తూ వెళ్ళాడు లోహిత్ పిలిస్తే. ఎందుకురా ముఖం అలా పెట్టావు అని అడిగాడు సిగరెట్ అందిస్తూ. తనలా వాడి కోసం బాధపడినా ఏడ్చినా ఆఖరికి ఆలోచించినా నాకు నచ్చట్లేదురా అన్నాడు జెన్యూన్గా. First stage of love effect అన్నాడు స్మోక్ చేస్తూ లోహిత్. వాట్ అన్నాడు ఆశ్చర్యంగా. దీన్నే లవ్లో పొసెసివ్నెస్ అంటారు బాబు. ఏమో అవన్నీ నాకు తెలీదు అన్నాడు దేవ్. లవ్వా కాదా అని కూడా తెలీదు. I just want to be her happy, that's it అని చెప్పి మాటి మాటికి మోక్షి రూమ్ వైపు చూస్తుంటే, అంత ఆత్రం ఉన్నవాడివి నువ్వు కూడా వెళ్ళు లోపలికి అన్నాడు. బాగోదు, ఇప్పుడు నేను అలా వెళ్తే నేను డౌట్ కొట్టి వెళ్ళాను అనుకుంటుంది అంశు. అందులోకి మనం మామూలుగా అనుమానపడలేదు కదా స్టార్టింగ్లో అన్నాడు దేవ్. అందుకే ఆలోచించి ప్రవర్తించాలి అనేది అంటూ ఇంతకీ ఎప్పటి నుండి జాయినింగ్ మ్యూజిక్ స్కూల్ అని అడిగాడు లోహిత్. మరో 2 డేస్లో. అంతా ఓకేనా? హా, ప్రతిభ గారి వల్లే పాసిబుల్ అయింది. అంత పెద్ద స్టూడియోలో సీట్ రావడం ఆమె వల్లే కుదిరింది అన్నాడు. హ్యాపీ ఫర్ you రా. వన్ డే నువ్వు సూపర్ హీరో అవుతావు, ఖచ్చితంగా నువ్వు అనుకున్న పొజిషన్కి వెళ్తావు. వెయిటింగ్ ఫర్ that moment అంటూ అంశు ఎప్పుడెప్పుడు బయటికి వస్తుందా అని చూస్తున్నాడు లోహిత్ మాటల్ని పట్టించుకోకుండా దేవ్. అందరూ బయటకు వెళ్ళాక అంశు మోక్షి తల మీద కట్టిన బ్యాండేజ్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటే, I'm good Anshu, నువ్వేడ్చి నన్ను వీక్ చేయకు అన్నాడు. స్పృహలోకి వచ్చాక తను మాట్లాడిన మొదటి మాట ఆమెతోనే. అతని స్వరంలో మృదుత్వం గమనిస్తూ ఇంకొంచెం ఏడుస్తూ, చెప్తూనే ఉన్నాను వద్దని, విన్నావా నా మాట అంటూ హెచ్చరిస్తున్న తనని ఆపి, నువ్వు ముందుగానే చెప్పాల్సింది, వాడి వల్ల ఎంత స్ట్రగుల్ అయ్యావో కదా అంటూ ఓపిక లేకపోయినా అంశు పట్టుకోపోతే తనే మోక్షి హ్యాండ్స్ పట్టుకొని, ఇలాంటి పిచ్చి పనులు చేస్తావని చెప్పలేదు నీకు అని, బాగా పెయిన్స్ ఉన్నాయా అని అడిగింది. నిన్ను చూశాక లేవు అని చెప్పిన మోక్షి మాటకు ఇబ్బందిగా అనిపించింది తనకు. ఇంకాసేపు మాట్లాడి రెస్ట్ తీసుకో, నేను వెళ్తాను అంటే వద్దని ఆపి ఇంకాసేపు ఉండు ప్లీజ్ అన్నాడు. దూరం జరిగి అతని ఇంకా బాధ పెట్టలేదు ఇలాంటి పరిస్థితిలో. అలాగని దగ్గర ఉండి ఆశలు పెంచలేదు. ఏం చేయాలో తోచని పరిస్థితిలో తనుండగా నర్స్ వచ్చి, చెప్పాను కదమ్మా ఇంతసేపు పేషెంట్ని డిస్టర్బ్ చేయకూడదని అంటూ వెళ్ళు అనగానే మోక్షి హ్యాండ్స్ విడిపించుకొని, గెట్ వెల్ సూన్ మోక్షి, మళ్ళీ వస్తాను అని చెప్పి బయటికి వచ్చిన తనకు చిన్న రిలీఫ్ అతనికి ఏమీ కానందుకు. బయటికి వచ్చిన అంశుని చూస్తూ, ఏం మాట్లాడుకున్నారు ఇంతసేపు అని అడిగిన శైలు మాటకు విసురుగా వాళ్లను దాటుకుని వెళ్ళిపోతూ కనిపించాడు దేవ్. శైలు వైపు అసహనంగా చూస్తూ, మేమేం మాట్లాడుకుంటాం శైలు, నా వల్లే తనకిలా అయిందని సారీ చెప్పానంతే అని చెప్పి 2 నిమిషాల తర్వాత దేవ్ వెనకే వెళ్ళింది. అయితే అంశు దృష్టి గమనించిన విసుకి డౌట్ మొదలైంది, అంశుకి దేవ్ అంటే ఇష్టమేమో అని. అది ప్రూవ్ చేస్తూ దేవ్ వెనకే అంశు వెళ్ళడం జరిగింది. నేనేమన్నాను అని అంత చిరాకు పుడుతుంది దానికి అని అంటున్న శైలు తల మీద ఒక్కటి మొట్టి, సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఏదైనా అర్థమవుతుంది, కానీ వెళ్ళి ఏమైనా తిందాం రా, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయకుండా లాక్కొచ్చేసావు అని చెప్పి తనతో పాటు దగ్గరలో ఉన్న టిఫిన్ సెంటర్కు తీసుకెళ్లాడు.
హాస్పిటల్ బయట చిన్న గార్డెన్లో ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చున్నాడు దేవ్. ఆలోచిస్తూనే అతని పక్కకు వెళ్ళిన అంశుకి సిగరెట్ తాగుతూ కనిపించాడు. వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంది, కానీ తమ కోసం తానే క్లారిటీ ఇవ్వాలని దేవ్ ముందు నిలబడింది. మరొక సిచ్యువేషన్లో అయితే సిగరెట్ పడేసి తనని చూసి లేచి నిలబడేవాడే. కానీ ఎప్పుడైతే శైలు మాటకి టెంపర్ లేచిందో అది తగ్గడానికి చేతిలో ఆ సిగరెట్ ముక్క ఉండాలని పాడేయక తననే చూస్తున్న అంశుని చూసి వాట్ అన్నట్టు ఐబ్రో అప్ చేశాడు యాటిట్యూడ్గా. మాట్లాడాలి అంది. పక్కన కూర్చోమన్నట్లు కళ్ళతో సైగ చేసేసరికి కూర్చుంది తను. చెప్పు, ఏం మాట్లాడాలి అడిగాడు కోపంగా. నువ్వు అనుకున్నట్లు నాకు మోక్షికి మధ్యలో ఏమీ లేదు అంది. నేను అలా అనుకున్నానని నీతో చెప్పానా అడిగాడు కోపంగా. ఆహా, నీ చూపు చాలు అనుమానించడానికి, నీ మాటలు అవసరం లేదు అంది. అయినా నాకెందుకు చెప్పాలనుకుంటున్నావు అన్నాడు కోపంగా. అర్థం కాక చూస్తున్న అంశుతో, నువ్వు మోక్షి అలా రోడ్పై నడుచుకుంటూ వెళ్తే అందరూ మిమ్మల్ని చూసి అనుమానపడతారు. ఇలానే నాకు చెప్పినట్లు అందరికీ పేరు పేరున చెప్తావా మా మధ్య ఏమీ లేదని అడిగాడు కోపంగా. నో. మరి నాకెందుకు చెప్పాలి నువ్వు? సహాయం అండ్ సపోర్ట్, అది తెలుసుకొని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వు అంటూ అయిపోయిన సిగరెట్ పడేసి కొత్తది వెలిగిస్తూ ఆలోచనల్లో పడిన అంశుని ఒకసారి చూసి మళ్ళీ చూపు స్ట్రైట్గా తిప్పాడు. 5 నిమిషాల మౌనం తర్వాత అంది, వాళ్ళందరూ నాకు తెలీదు దేవ్, మన మధ్య పరిచయం లేకపోయినా నువ్వు నాకు, నేను నీకు తెలుసు. అనుమానాల మధ్య పరిచయాలు అభివృద్ధి కావని నేను నమ్ముతాను. అందుకే నీకు చెప్తున్నా. ఇంకా నమ్మకం నమ్మకపోవడం నీ ఇష్టం అని చెప్పి పైకి లేచి వెళ్ళడానికి వెనుతిరిగి ఆగి దేవ్ పెదవుల మధ్యనున్న సిగరెట్ లాగి పడేసి, నువ్వు బాగుండవు, స్మోక్ చేసి హెల్త్ పాడు చేసుకోకు, and thanks for the ride అని చెప్పి మొదటిసారి అతని వైపు చూసి అందంగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది అంశు. ఆమె తనని చూసి నవ్వడమే కాకుండా హెల్త్ టిప్స్ ఇచ్చింది. ఇంకా పరిచయం కోసం మాట్లాడింది అంటే ఆమెకు అతనితో ఫ్రెండ్షిప్ చేయాలని ఉందనేకా అంటూ హ్యాపీగా ఫీల్ అయ్యాడు దేవ్. అంశు విషయంలో ఒక క్లారిటీ వస్తుంటే. ఇక రానున్న ఎపిసోడ్స్లో అంశు జీవితంలో మోక్షిత్ ఇబ్బందికరంగా ఎలా మారాడో తెలుసుకుందాం. మరొక ఎపిసోడ్ వినడం కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.